పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే ఒక టీం వర్క్ తో అద్భుతంగా పనిచేసి అద్భుతాలు సృష్టించారో, ఒక చరిత్ర సృష్టించారో, మే అందరం కూడా అదే పట్టుదలతో ఉన్నాం. ఒక చరిత్ర సృష్టించాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన హిస్టరీ రీరైట్ చేసే దాంట్లో ఒక ఫుట్ నోట్లన్నా మేము అందరం ఉండాలి అన్న లక్ష్యంతో మేము ఇక్కడ పనిచేస్తున్నాం. మీ అందరి సహకారం చాలా చాలా అవసరం. ఇప్పటికే స్వర్ణాంధ్ర విజన్ మనం రూపొందించుకుంటూ కూడా జరిగింది. దాంట్లో చాలా స్పష్టంగా ఒక two point four trillion dollar ఎకానమీగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న మనందరి పైన ఉంది. ఒక ఐదు సంవత్సరాలు ఆరు నిసలు కష్టపడితే పక్క రాష్ట్రాల కన్నా అద్భుతంగా మనం పని చేయగలుగుతాం. తలసరి ఆదాయంలో దక్షిణ భారతదేశంలోని టాప్ త్రీ రాష్ట్రాలుగా ఆంధ్ర రాష్ట్ర కేర్ ఆఫ్ అడ్రస్ గా అవుతాం కూడా ఖాయం. We are all going to create history. We are going to make history together. This is our times. This is inspiring times.